శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి చూసినట్లయితే ఈ యొక్క రాశిలో పునర్వసు 4వ పాదము, అట్లానే పుష్యమి నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఆశ్లేష 4 పాదాలు. కర్కాటక రాశి వారికి ఇదివరకు కాలం కన్నా ఈ కాలంలో ఉష్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఉష్ణ సంబంధం అంటే వేడికి సంబంధించి, కానీ కార్యాల్లో జయం సాధిస్తారు. వీరికి సమయస్ఫూర్తి ఆలోచన అనేది మెండుగా ఉంటుంది. ఎవరిని దూరం పెట్టుకునే అవకాశం లేదు. అంటే కొంతమంది వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కర్కాటక రాశి వారు దూరం పెట్టుకుంటే కొంతమంది దూరం పెడుతుంటారు, కానీ వాళ్ళ వల్ల కూడా లాభం చేకూరే అవకాశం ఉంది కాబట్టి దగ్గర తీసుకుంటారు. అట్లాగే వీళ్ళకి ముఖ్యంగా అనారోగ్య సూచనలు అనేవి కలుగుతున్నాయి, వాటి నుంచి కూడా బయటపడతారు. కారణం ఎట్లా అంటే వీరికి గురుడు కుజుడు 11వ స్థానంలో సంచారం వల్ల మంచి ఇబ్బందులు ఏవి కలవు, కానీ తోబుట్టువులతో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తోబుట్టువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ రక్త సంబంధీకులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా మెలగండి. కర్కాటక రాశి వారికి ఇంకో విషయం ఏంటంటే బంధుజన సావాసము, బంధుజనాల్లో విందు వినోదాలు, శుభకార్యాచరణ, శుభవార్త వినటము, బంధువులతో బాగుంటుంది కానీ తోబుట్టువులతో బాగుండదు. తర్వాత గురువులు ఎవరైతే మీరు గురువుగా భావం చేస్తారో వారి యొక్క పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనండి. ఆ పుణ్యం వల్ల మీకు ఇంకా అభ్యున్నతి పెరుగుతుంది కర్కాటక రాశి వారికి. అట్లనే కేతు 3లో ఉండటం వల్ల మీ సహచర వర్గం అంటే మాకు రాజకీయాల్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ సహచర వర్గం చాలా తోడ్పాటు అందిస్తుంది. సహాయ సహకారాలు పూర్తిగా మీకుంటాయి కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఇంకా చెప్పాలంటే రాహు 9లో ఉన్నాడు. రాహు 9లో సంచారం వల్ల వీరికి ముఖ్యంగా పితృ సంబంధం అంటే ఈ తండ్రి గారి ద్వారా ఇబ్బందులు చేకూరుతాయి. ఒక మాట మీరు చెప్తే తండ్రి గారు వినకపోవటము, తన మాటే నెగ్గాలని ఉండటము, అటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. కాబట్టి వారితో కూడా భేదాభిప్రాయాలు పెట్టుకోకుండా ఉండడం మంచిది. ఇంకా వీరికి జన్మంలో రవి సంచారం వల్ల వేడి పదార్థాలు తీసుకోకండి. ఒక్క రవే వీరికి ప్రతికూలమైన అంశం జాతక చక్రంలో, అండ్ శని, ఈ ఇద్దరి వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి మీకు. మిగతా గ్రహాలు ఉన్నటువంటి 9 గ్రహాల్లో ఈ 2 గ్రహాలే ఇబ్బంది చేకూరుతున్నాయి. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. మళ్ళీ కుజుడు అంటే మొత్తం 6 గ్రహాలు శుభగ్రహాలుగా ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద కర్కాటక రాశి వారికి జూలై మాసంలో అద్భుతమైన ఫలితాలుంటాయి, ఆరోగ్యం తప్పించి.
మిగతా అన్ని విషయాలు జయం చేకూరుతాయి ఆరోగ్యానికి. కాబట్టి ఆదిత్య హృదయ పారాయణం చేయటము ప్రతి ఆదివారం రోజు, గోధుమ రొట్టెల్ని ఎర్రటి ఆవుకు కానీ, గోధుమ వర్ణం అంటే గోవుకు కానీ, లేకపోతే గోధుమలకు సంబంధించినటువంటి దానం ధర్మాలు కానీ చేయటం వల్ల ఆ ఆరోగ్యానికి సంబంధించి మంచి చేకూరుతుంది. కాబట్టి సూర్యారాధన చాలా మంచి చేకూరుతుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మంచి చేకూరుతుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ఈ ఉత్తర దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది కాబట్టి ఈ దక్షిణాయన పుణ్యకాలం నుంచి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని నిలబెట్టుకోండి, ఇదే ప్రధాన అంశం. కాబట్టి మొత్తం మీద ఆదిత్య హృదయ పారాయణం చేయటం, గోధుమ రొట్టెల్ని ఆవులకి అట్లానే కుక్కలకు కానీ దానం చేయటం, వాళ్ళకి దానగా పెట్టడం ఆదివారం రోజు చాలా మంచి చేకూరుతుంది. ఈ చిన్న రెమెడీ చేయటం వల్ల మంచి చేకూరుతుంది కర్కాటక రాశి వారికి. శుభం భూయాత్.